హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో మా బాబు అయితే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చూసి, వీడియో చూసి ఇవి నేను చేయమని చెప్పాడు. మనకు దేవుడు ఒక గొప్ప వరాన్ని అయితే ఇచ్చాడు. అది ఏంటంటే యూట్యూబ్ అనమాట. మనకు రాని వంటలన్నీ యూట్యూబ్లో చూసి మనం చాలా హ్యాపీగా, నీట్గా, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా చేసే ప్రాసెస్ కూడా చాలా చాలా ఉన్నాయన్నమాట. సో నేను కూడా యూట్యూబ్ని చూసే, వీడియో చూసే చేశాను. నాకైతే ఇవన్నీ రావు అసలు. సో చేశాను. చేసిన సగం వరకు అయితే చాలా క్రిస్పీగా, అబ్బా అద్భుతంగా వచ్చాయి అనుకున్నాను. సో అనుకున్నాను, కానీ అలా రాలేదనమాట. క్రిస్పీగా లేవు అవి, మెత్తగా ఒత్తితే మెత్తగా అయిపోతూ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకేదైనా యాడ్ చేస్తే ఇంకా క్రిస్పీగా వస్తాయేమో నాకు తెలీదు. సో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. So మేమైతే బాగా ఆవురు ఆవురమంటూ తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. Thank you so much.